హాయ్, హలో, నమస్తే. Welcome to ML videos. This is anchor Sasikala. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈ వీడియోలో మనం ఇంటికి పెయింట్ వేస్తున్నట్టుగా కానీ లేదా కొత్త ఇంటికి కానీ పాత ఇంటికి కానీ అసలు కలలో పెయింట్ వేస్తున్నట్టుగా కనుక కలలో వచ్చినట్లయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనకి నిద్రపోతున్నప్పుడు రకరకాల కలలు వస్తూ ఉంటాయి. ఇలాంటి కలలు ఎందుకు వచ్చాయి, దీని వెనక ఉన్న రహస్యం ఏంటి అని మనం అనుకుంటూ ఉంటాము. సో ఇప్పుడు అలాగే painting వర్క్ జరుగుతూ ఉన్నట్టు కలలు వస్తే ఏం జరుగుతుంది తెలుసుకుందాము. సో ఇంటికి పెయింటింగ్ వేయిస్తున్నట్లుగా కనుక కల వచ్చినట్లయితే మీ జీవితంలో ఏదో ఒక మార్పు జరగబోతుందని, ఏదో ఒక కొత్త ప్రారంభం రాబోతుందని అర్థము. అయితే పెయింట్ వేస్తున్నట్టు మీకు కల వచ్చింది, మీ కొత్త ఇంటికా పాత ఇంటికా లేదా మీకు తెలియని స్థలంలో పెయింట్ వేస్తున్నట్లుగా వచ్చిందా? సో ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే మీకు డిఫరెంట్ అయిన ఫలితాలు ఉంటాయన్నమాట. సో మీ ఇంటికి పెయింట్ వేస్తున్నట్లుగా కనుక మీరు కలలో చూసినట్లయితే కెరియర్లో అయినా సరే, పర్సనల్ లైఫ్లో అయినా సరే ఏదో ఒక మంచి మార్పు రాబోతుందని ఈ కల యొక్క అర్థము. సో అయితే కలలో మీకు కనిపించే రంగులు డార్క్ కలర్స్ కాకుండా లైట్ కలర్స్, చాలా ప్లెజెంట్ కలర్స్ వచ్చినట్టయితే ఇలాంటి మంచి ఫలితాలు ఉంటాయి. ఒకవేళ డార్క్ కలర్స్ కానీ అవి ఆ కలలో మీరు చూస్తున్నప్పుడు మీకు చికాకు కలిగించే విధంగా ఉన్నట్టయితే చెడు ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు వంటగదిలో పెయింట్ చేస్తున్నట్లుగా గనక చూసినట్లయితే సో మీ కుటుంబానికి సంబంధించి ఏదో ఒక మంచి జరుగుతుంది. లేదా మీ బెడ్రూమ్ లో కనుక పెయింట్ వేస్తున్నట్లుగా కనుక చూసినట్లయితే మీ పర్సనల్ లైఫ్ కి సంబంధించి ఏదో ఒక మంచి జరగబోతుందని అర్థం. అయితే కలలో పెయింటింగ్స్ చూస్తున్నప్పుడు కానీ మీరు వేస్తున్నట్టుగా కానీ లేదా ఎవరైనా వేస్తున్నట్టుగా కానీ సో ఎలా అయినా సరే పెయింటింగ్ వేస్తున్నట్టు చూసినప్పుడు మీకు చాలా సంతోషం కలిగినట్టయితే చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కలలో మీ కొత్త ఇంటికి పెయింటింగ్స్ వేస్తున్నట్లుగా కనుక చూసినట్లయితే లేదా ఎన్నడూ చూడని ఒక గదికి మీరు పెయింట్ వేస్తున్నట్లుగా కనుక చూసినట్లయితే అది మీ జీవితంలో ఏదో ఒక కొత్త ప్రారంభం గాని కొత్త అధ్యయనం గాని రాబోతుందని ఈ కల యొక్క అర్థము. ఒకవేళ మీరు కలలో పెయింటింగ్ చేస్తున్న ఇల్లు శిథిలావస్థలో ఉన్నట్లుగా గనక మీరు చూసినట్లయితే మీ జీవితంలో పరిష్కరించాల్సిన సమస్యలు, సవాళ్లు చాలా ఉన్నాయి, వాటిని ఎదుర్కొంటున్నారు, చాలా స్ట్రగుల్ గా ఫీల్ అవుతున్నారని ఈ కల యొక్క అర్థము. సో తెలుసుకున్నారు కదా, పెయింటింగ్ వేస్తున్నట్లు కలలో కనిపించినట్లయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయని. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి కలుసుకుందాం. Bye friends.